హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో కోడి తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది రుచికి రారాజు. మీ ఇంట్లో ఉండే తక్కువ పదార్థాలతో కొద్దిగా సమయంతో ఈ పచ్చడి తయారవుతుంది. ఇక ఆలస్యం ఎందుకు, పదండి మొదలు పెడదాం. ఈ మసాలా కోడి తొక్కు పచ్చడి తయారీ పదార్థాలు చూద్దాం. ముందుగా చికెన్ కావాలి. దానికి కావాల్సిన మసాలాలు గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పొడి, దానికి సరిపడంత పసుపు కావాలి, 3 చెంచాల కారం, చికెన్కి సరిపడా మసాలా, 2 నిమ్మకాయల రసం. కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ముందుగా తీసుకున్న చికెన్లో పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పసుపు కలుపుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకున్న దానిలో నీళ్ళు మొత్తం పోయి విడిగా అవ్వాలి. అప్పుడు మొక్క మెత్తబడుతుంది, అప్పుడు తీసుకోవాలి. చూడండి, చికెన్ 70% ఉడికిన తర్వాత చికెన్ని తీసుకొని తురుము తీసుకోవాలి. చికెన్లో కొంచెం టీ గ్లాస్ అంత నీళ్లు పోసుకోవాలి. పోసుకుంటే తొందరగా 70% ఉడుకుతుంది. నూనె పాయిల్లో 4 గరిటెల నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక అందులో సరిపడినంత మసాలా వేసుకోవాలి. నేను చికెన్ తీసుకున్న దానికి ఈ ప్యాకెట్ మసాలా సరిపోతుందని తీసుకున్నాను. ఈ ప్యాకెట్ మా ఊళ్ళో 15 రూపాయలు, మీ ఊళ్ళో ఎంతో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా ఆయిల్లో కలిసిపోయి బ్రౌన్ కలర్కి వచ్చినంతసేపు కలుపుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత అందులో మనం పీసెస్గా తీసుకున్న చికెన్ వేసుకోవాలి. రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, 4 గరిటెల నూనె తీసుకున్నాను, అయినా సరిపోలేదు. ఇంకో 2 గరిటెల నూనె తీసుకుంటున్నాను. మొత్తం దీంతో 6 గరిటెల నూనె తీసుకోవాలి. చూసారా? చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
తర్వాత మనం తీసుకున్న మసాలాలు వేసుకోవాలి. దానిలోనే మనం తీసుకున్న కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవాలి. చూడండి, ఎంతగానో రెడీ అయిపోయే, ఎంతగానో వేచి చూస్తున్న చికెన్ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది.